శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. నమస్కారం, నేను మీ విజయ్ కుమార్ శర్మ. మనం లాస్ట్ వీడియోలో జూలై నెలలో జన్మించిన వారు ఏ విధంగా ఉంటారో తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఆగస్టు నెలలో జన్మించిన వారు ఏ విధంగా ఉంటారు, ఏ ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వీరికి ఏ వారాలు అనుకూలంగా ఉంటాయి, ఏ రంగులు అనుకూలంగా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆగస్టు నెల అనగానే ఇది వచ్చే సంఖ్య 8, అంటే జనవరి నుంచి ఆగస్టు 8వ నెల. ఈ 8 సంఖ్యకు అధిపతి శనైశ్వర గ్రహం. ఈ శని అనగానే అందరూ చాలా భయపడుతూ ఉంటారు, కానీ అది ఒక అపోహ మాత్రమే, భయపడవలసిన అవసరం లేదు. ఈ ఆగస్టు నెలలో జన్మించిన వారు చాలా గంభీరంగా ఉండి మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి మంచి శరీర సౌష్ఠవం కలిగి ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరికి మంచి కంఠస్వరం కలిగి మంచి చతురతతో మాట్లాడతారు. వీరు పొగడ్తలకు లొంగిపోతారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువ, మంచి జాలి, కరుణ కలిగి ఉంటారు. ఎదుటివారు ఎవరైనా సరే దీనవదనంతో ఉన్నా, దీనస్థితిలో ఉన్నా వారిని చూసి కరిగిపోయి సహాయం చేసే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ వీరిదే పైచేయిగా ఉండాలని కూడా వీరు కోరుకుంటూ ఉంటారు. వీరు మంచి రాజకీయ, మత, సామాజిక నాయకులుగా ఎదుగుతారు. ఒక్కొక్కసారి వీరి ఆత్మవిశ్వాసం అహంకారంగా మారే అవకాశం కూడా ఉంది కనుక కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి.
శనేశ్వర గ్రహం మంచి ధర్మానికి, సత్యానికి, న్యాయానికి కారకమైన గ్రహం కనుక వీరు కూడా అబద్ధాలు ఆడటం, నిజాలు దాచడం, నమ్మక ద్రోహం వంటివి సహించరు. ధనం కంటే వీరు ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు కోరుకుంటూ ఉంటారు. మనసును, తమ యొక్క భావాలను కొద్దిగా అదుపులో ఉంచుకొని లౌక్యంగా ప్రవర్తిస్తే వీరికి ఎదురు ఉండదు. వీరి వివాహం పద్ధతైన వ్యక్తితోనే జరుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని, తమ యొక్క పిల్లలను చాలా బాగా చూసుకుంటారు. వీరికి ఎక్కువగా వైద్య వృత్తి, వైద్య పరికరాలు అమ్మే విభాగంలో కానీ, రసాయనాల అమ్మకం లాంటివి కానీ, ఉపాధ్యాయ వృత్తి కానీ, పరిశ్రమలు, వ్యాపారం ఇటువంటి ఏవైనా సరే వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. వీరికి ముఖ్యంగా ఉద్యోగం కంటే వ్యాపారమే మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పాలి. వీరికి తమ యొక్క పిల్లల అనారోగ్యం కొద్దిగా బాధిస్తూ ఉంటుంది. అలాగే వీరికి తలనొప్పి, జ్వరం, బీపీ, కంటి సమస్యలు, ఉదరకోశ వ్యాధులు ఇటువంటివి కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కనుక వీరు మంచి వ్యాయామం, ఆహార నియమాలు ఖచ్చితంగా పాటిస్తే మంచిది. వీరికి ఆదివారం, మంగళవారం, గురువారం మంచి అనుకూలంగా ఉంటాయి. అలాగే వీరికి తెలుపు, తేనె రంగు, బంగారు రంగు ఈ రంగులు వీరికి మంచివి. నేను చెప్పినవి ఈ నెలలో జన్మించిన వారు ఈ విధంగా ఉంటారు అని మాత్రమే చెప్తున్నాను. వీరి యొక్క బర్త్ నెంబరు, డెస్టినీ నెంబరు ఇవన్నీ కొద్దిగా వేరియేషన్స్ వలన ఈ నేను చెప్పిన లక్షణాలలో కొద్దిగా తేడా ఉండవచ్చును. ఇది గమనించగలరు. మన నెక్స్ట్ వీడియోలో సెప్టెంబర్ నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.